Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. దివ్యజనని శారదాదేవి చెప్పిన ప్రతి మాట జీవితంలో ఎన్నో గుణపాఠాలను మనకు నేర్పిస్తుంది. అమ్మ మాటలు లయబద్ధంగా, భావగర్భితంగా ఉంటాయి. అమ్మ ఏనాడూ ఉపన్యాసాలు ఇవ్వలేదు. ఏర్చీ కూర్చి ఆలోచించుకుని మాట్లాడలేదు. దైనందిన జీవితంలో ఆ పని ఈ పని చేస్తూ అలవోకగా పలికినవే ఆ మాటలన్నీ. ఎవరినో ఓదార్స్తూ ఒకసారి, ఎవరికైనా మృదువైన సలహాను ఇస్తూ ఇంకొకసారి, ఇలా కొన్ని భావగర్భితమైన మాటలు ఆమె నోటి నుండి అప్పుడప్పుడు వెలువడుతూ ఉండేవి. అనుభవమనే తైలంతో నిరంతరం వెలుగులు చూపించే దీపపు ఒత్తులు ఆ మాటలు. అవి జీవితంలో అందరికీ దిశానిర్దేశం చేసే దారిదీపాలు. అమ్మ మాటలలో తాత్వికత, వ్యవహార జ్ఞానం రెండూ మిళితమై కనిపిస్తూ ఉంటాయి. కఠినమైన శబ్దజాలంతో కాక సహజ సరళ భాషలో అలరారుతూ ఉంటాయి అమ్మ ఉక్తులు. అమ్మ చెప్పిన అటువంటి ఒక సూక్తి, ఎక్కడ ఎలాగో అక్కడ అలాగా, ఎప్పుడు ఎలాగో అప్పుడు అలాగా, ఎవరితో ఎలాగో వారితో అలాగా. మనం లోక వ్యవహారం చేసేటప్పుడు స్థాన, కాల, పాత్ర భేదాలకు అనుగుణంగా ప్రవర్తించాలి అన్నది దీని అర్థం. ఇది శాస్త్ర నిర్దేశం కూడా. భారతీయ జీవనానికి ప్రమాణ గ్రంథమైన శ్రీమద్భగవద్గీతలో దేశే కాలేచ పాత్రేచ అనే మాటను చెప్పడం చూస్తాం. సునిర్దిష్టమైన ఈ శాస్త్రవాక్యాన్ని ఎంతో సహజంగా చెప్పారు అమ్మ. అమ్మ సూక్తిలో మొదటి భాగం ఎక్కడ ఎలాగో అక్కడ అలాగా అన్నది సర్దుబాటుతనాన్ని సూచిస్తుంది. తనను తాను అన్ని చోట్ల సర్దుకుపోయే విధంగా తీర్చిదిద్దుకోవడం జీవితంలో చాలా ముఖ్యమైనది. జీవితంలో విభిన్న గృహ వాతావరణాలకు అమ్మ సర్దుకుపోయిన తీరు ఆశ్చర్యజనకంగా ఉంటుంది. తన స్వగ్రామంలో జయరాంబాటిలో చిన్న చిన్న పూరిగుడిసెల్లో నివసించారు. శాంపూకూర్లోనూ అదే పరిస్థితి. కాశీపూరులో కొంచెం సదుపాయాలు ఉన్న గదిలో నివసించారు. తరువాత ఉద్బోధన గృహంలో మరికొంచెం సదుపాయాలు ఉన్న పరిస్థితుల్లో జీవించారు. ఒక్కొక్క చోట స్నానాదులకు సరియైన ఏర్పాటు ఉండేదే కాదు. పరిస్థితులు ఎలా ఉన్నా పరిస్థితులకు తనను అనుగుణంగా మలుచుకున్నారు తప్ప ఏనాడూ ఫిర్యాదు చేయలేదు, నిరాశ నిస్పృహలు చెందలేదు. ఎక్కడ ఎలా అవసరమో అలా తన జీవితాన్ని మలుచుకున్నారు. దక్షిణేశ్వరంలో ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకునేవారు. రోజంతా వస్తూ పోతూ ఉండే భక్తులకు ఆమె కనిపించేవారే కాదు. శ్రీరామకృష్ణులు చికిత్స కోసం వస్తున్నప్పుడు వంటా వార్పు చేయటానికి అమ్మను కూడా శాంపూకూర్కు తీసుకురావాలని భక్తులు ఆశించారు. అయితే అక్కడి పరిస్థితులు అమ్మ ఉండటానికి అనువుగా లేవు. భక్తులు గురుదేవులకు ఆ విషయాన్ని తెలియజేశారు. విషయమంతా ఆమెకు చెప్పండి, వచ్చేది రానిది ఆమె నిర్ణయించుకుంటుంది అన్నారు శ్రీరామకృష్ణులు. అమ్మ వెంటనే రావటానికి తన సమ్మతిని తెలియజేశారు. అక్కడ ఒక గదిలో వంట చేసి వేరొక గదికి రావాల్సి వచ్చేది. అలా రావటానికి గురుదేవులు ఉండే గదిని దాటి రావాల్సి వచ్చేది.
ఆయన చుట్టూ ఎప్పుడూ భక్తులుండేవారు. అందరికీ ఆమె కనిపించరాయే. ఆమె ఎప్పుడు ఒక గది నుండి మరొక గదికి వెళ్లేవారో ఎవరికీ అర్థమయ్యేదే కాదు. ఈ విధంగా పరిస్థితులకు అనుగుణంగా అమ్మలో ఉండే సర్దుకుపోయే గుణం అద్వితీయం. అమ్మ సూక్తిలో రెండవ అంశం, ఎప్పుడు ఎలాగో అప్పుడు అలాగా అన్నది సమయస్ఫూర్తిని సూచిస్తుంది. అప్పట్లో ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి కాలినడకన లేదా బండ్లలో ప్రయాణం చేసేవారు. అమ్మ తన బంధువులతో మొట్టమొదటిసారి కలకత్తాకు వెళుతున్న సమయంలో నెమ్మదిగా నడుస్తున్న అమ్మను వదిలి బంధువులు ముందుకు సాగిపోయారు. ఇంతలోనే చీకటి పడింది. బందిపోట్లు గల తేలోభేలో అనే పెద్ద మైదానంలో అమ్మ ఒక్కరే చీకటిలో నడుస్తూ ఉన్నారు. హఠాత్తుగా ఒక బందిపోటు ఎవరక్కడా అని బిగ్గరగా అరిచాడు. యుక్త వయసులో ఉన్న అమ్మ ఏమాత్రం తొణకలేదు. నాన్నా, నేను నీ కుమార్తె శారదను, నీ అల్లుడి దగ్గరికి వెళుతున్నాను అన్నారు. ఆ మాటలలోని ఆర్ద్రతకు నిజాయితీకి కరుడుగట్టిన బందిపోటు హృదయం కూడా కరిగిపోయింది. ఆ బందిపోటు దంపతులు జ్వరంతో ఉన్న అమ్మను ఎంతో ప్రేమతో ఆదరించారు. శ్రీరామకృష్ణులు పరమపదించిన తరువాత ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళినా శ్రీరామకృష్ణుల చిత్రపటం తనతో పాటు తీసుకుని వెళ్లేవారు అమ్మ. ఎడ్లబండిలో ప్రయాణం చేస్తూ ఉంటే దారిలో బండిని ఆపి వంట చేసి శ్రీరామకృష్ణులకు నైవేద్యం సమర్పించేవారు. అటువంటి ఒక ప్రయాణంలో అమ్మతో పాటు చాలామంది ప్రయాణం చేస్తూ ఉన్నారు. వారిలో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. సాయంకాలం అవుతున్నది. చీకటి పడకముందే దగ్గరలో ఉన్న గ్రామాలను దాటిపోవాలి. ఎందుకంటే చీకటి పడితే ఆ గ్రామాలలో బందిపోట్ల ప్రమాదం పొంచి ఉంది. అందుకే బండిని ఆపి అమ్మ త్వర త్వరగా బియ్యంలో కొన్ని కూరగాయలు, ఉప్పు వేసి ఉడకబెట్టి అన్నం వండారు. దానిని దింపే సమయంలో అన్నం కుండ క్రిందపడి పగిలిపోయి అన్నమంతా చెల్లాచెదరయింది. మరలా చేయాలంటే ఆలస్యం అవుతుంది. బందిపోట్ల భయం పొంచి ఉంది. పిల్లలు ఆకలికి తట్టుకోలేరు. అందరికీ ఏం చేయాలో పాలుపోవడం లేదు. అమ్మ నిర్వికార చిత్తంతో ఆ అన్నాన్ని పైపై నుండి ఎత్తి విస్తరిలో పెట్టి దానిని నైవేద్యం చేశారు. శ్రీరామకృష్ణ చిత్రపటం వైపు చూస్తూ, ఈరోజు దీనినే నీవు తినాలి, వేరే ఉపాయం లేదు అన్నారు. తరువాత ఆ ప్రసాదాన్ని అందరికీ వడ్డించి ప్రయాణం సాగించి చీకటి పడకముందే ఆ గ్రామాలను దాటగలిగారు. అలాగే ఒకసారి రైల్వే స్టేషన్లో అమ్మ కూర్చుని ఉన్నారు. ఒకతను అమ్మ దగ్గరకు వచ్చి జానకీమాయి అంటూ రోధించసాగాడు. అతనికి అక్కడే మంత్రదీక్షనివ్వడానికి అమ్మ సంకల్పించారు. ఒక చిన్న గడ్డి పరకను వేసి అతడిని దానిపై కూర్చోమన్నారు. అతనిపై గంగాజలం చల్లి దీక్షను ప్రసాదించారు. అమ్మ సమయస్ఫూర్తి అటువంటిది. అమ్మ సూక్తిలో మూడవ భాగం, ఎవరితో ఎలాగో వారితో అలాగా అన్నది వ్యవహార జ్ఞానాన్ని సూచిస్తుంది.
అమ్మ వివిధ రకాల మనస్తత్వాల కలవారితో సామరస్యంతో వ్యవహరించడంలో దిట్ట. అంతేకాదు, అమ్మ సమక్షంలో విభిన్న మానసిక ప్రవృత్తులు కలవారు సయోధ్యతో జీవించగలిగేవారు. అమ్మ మేనకోడళ్లు నళిని, రాధు పరస్పర అసూయతో ఉండేవారు. ఒకరికి ఎక్కువ చేస్తే వేరొకరికి కోపం. రాధుకి వివాహమై అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఆమెకు సారెలు అవి పంపే విషయంలో అమ్మకు ఒక సమస్య వచ్చిపడింది. ఆమెకు ఎక్కువ వస్తువులు ఇవ్వడానికి నళిని సహించదాయే, ఏం చేయాలి? అమ్మ ఒక ఉపాయం ఆలోచించారు. నళినిని పిలిచి, చూడు నళిని, రాధు అత్తవారింటికి వెళుతున్నది కదా, అక్కడ మన పరువు నిలబడాలంటే మనం ఆమెకు ఏమేమి ఇవ్వాలో కొంచెం ఆలోచించి చెప్పు తల్లి అన్నారు. ఆ విధంగా అమ్మ వద్ద ప్రాముఖ్యతను, పెద్దరికాన్ని పొందిన నళిని పొంగిపోయి అమ్మ అనుకున్నదానికన్నా ఎక్కువ వస్తువుల జాబితాను ఇచ్చిందట. అమ్మ జీవితంలో అంజాదనే బందిపోటు దొంగ స్థానం అందరికీ తెలిసిందే. అతను దొంగతనాలు చేస్తూ అనేకసార్లు జైలుకు వెళ్ళాడు. ప్రతిసారి జైలు నుండి విడుదలైన తర్వాత అతడు అమ్మ దగ్గరకు నిస్సంకోచంగా వచ్చేవాడు. అమ్మ అతన్ని ఎంతో ఆదరించేవారు. ఎందుకు దొంగతనం చేస్తున్నావు అని ఎప్పుడూ అతన్ని అడిగినదీ లేదు. అలా జైలు నుండి విడుదలైన దొంగలను గృహనిర్మాణ కార్మికులుగా తీసుకునేవారు అమ్మ. తర్వాత ఎవరో అమ్మని అడిగారు, ఎందుకు అలా బందిపోట్లకు ఆశ్రయాన్నిస్తారు అని. అమ్మ అన్నారు, వారు దుర్భర దారిద్ర్యంతో దొంగతనానికి అలవాటు పడ్డారు. పని దొరికి కొంచెం డబ్బులు దొరికితే వారు దొంగతనాన్ని క్రమేణా మానుకుంటారు. ఇకపోతే ఈ విధంగా వీళ్లతో మంచి సంబంధ బాంధవ్యాలు పెట్టుకోకపోతే దొంగతనానికి అలవాటు పడిన వీళ్లు మన గ్రామాన్ని కూడా దోచుకోవడానికి వస్తారు. నా సంసారం పిల్లా జల్లలతో ఉన్న సంసారం, నేను కొంచెం జాగ్రత్తగానే ఉండాలి సుమా అని అన్నారు. అమ్మ వ్యవహార జ్ఞానం అటువంటిది. సోదరి నివేదిత విదేశీయురాలు. ఆ రోజుల్లో విదేశీయులు చేసిన వంటలను సంప్రదాయక భారతీయులు తినేవారు కాదు. అలాగే వారితో కలిసి భోజనం చేసేవారు కాదు. కాని అమ్మ మొదటి కలయికలోనే సోదరి నివేదిత మొదలైన విదేశీయులతో నిస్సంకోచంగా కలిసి భోజనం చేశారు. నివేదిత ఏదైనా వండి తీసుకుని వస్తే దానిని శ్రీరామకృష్ణులకు సమర్పించేవారు. ఇటువంటి అతి పరిపక్వమైన వ్యవహార జ్ఞానాన్ని అమ్మలో చూడవచ్చు. అమ్మ నుండి సర్దుబాటుతనాన్ని, సమయస్ఫూర్తిని, వ్యవహార జ్ఞానాన్ని నేర్చుకుందాం. అమ్మ మాటల బాటలో మన జీవితాలను తీర్చిదిద్దుకుందాం. ఓం నమో భగవతే రామకృష్ణాయ.